అట్లా నడవలేరా?
బాబు, క్రమశిక్షణకు మారు పేరు ఉత్తరాలు కాబట్టి అటు ఇటు ఎవరు తిరగద్దండి.
శర్మ
ఇటు కూడా ఎంట్రన్స్ లో కూడా ఎవరు ఉండొద్దన్న నా దయచేసి సహకరించాలి. ఏ ఇంత ప్లేస్ ఉంది, ఇంత పెద్ద గ్రౌండ్ ఉందా, బాగా కూర్చొని చూడొచ్చు. మీరు అదొకటి పెట్టుబడి పెట్టండి అన్న, ఏమొద్దు, అంతా అన్నీ చూసుకుంటారు.
తమ్ముడు జర్రా లే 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 కదిలే అక్కడ ఆడ వస్తా.
బాగా కూర్చోలే ఏమైనా.
టీటీ వాస్తవ్యులైనటువంటి గౌరవనీయులు పెద్దలు ఉమేష్ గౌడ గారి చేతుల మీదుగా గౌరవ సర్పంచ్ అయినటువంటి పిన్నాపురం వాస్తవ్యులైనటువంటి గౌరవనీయులు పెద్దలు పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారి సన్మానంలో భాగస్వాములు కావాలని సర్పంచ్ గారు రావాలా? గౌరవ శ్రీ మందాడి చిదంబరం గారు కూడా భాగస్వాములు అవుతున్నారు. ఈ జత యజమాని గౌరవ పెద్దలు పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారిని టీటీ వాస్తవ్యులు ఉమేష్ గౌడ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, చప్పట్లు. Thank you. Okay.
యాసకలు ఉండరు బండకాడనా? నువ్వు యాడున్నావు? నువ్వు యాడున్నావు? నువ్వు యాడున్నావు అంటే
పెడితే కొన్ని రోజులు పెట్టాము.
నన్ను విడిచిపెట్టిపోయినారు. నువ్వు యాడున్నావు? ఆ. ఆ? మా తాత ఏమో ఈ రోజు పోతాడో రేపు పోతాడో.
ఆడ రావా అక్కడ ఏంది పెడదామా? దీన్ని కదిలేకనవా?
హలో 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 అలా సౌండ్ పెట్టారా? హలో హలో హలో. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఆరో జతగా మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కాజా హుసేన్ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్లో ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విద్యమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న ఆరో జతగా. కొద్ది సౌండ్ పెంచండి ఈ జత. కేకలు రావాలా? విజయ స్పందన కేక. ఓకే,
చూసినానులే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని బిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత నిమిషం నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని కాజా హుసేన్ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత రెండవ రౌండ్లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. కృష్ణ గారు పోరాటం చేయాలి మరి. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు.
ఏం చేయాల బాయ్ బాగున్నా మేము ఊరికి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కాజా హుసేన్ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కాజా హుసేన్ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత నాలుగవ రౌండ్లో రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లు కూడా ఇట్లే జరుగుతాయి మరి. ఆ, ఆ, ఆ. వెళ్ళే రౌండ్ ఐదు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కాజా హుసేన్ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఐదవ రౌండ్లో మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గట్టిగా క్లాస్ కొట్టాలా? విజయం స్పందన రావాలా?
ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఇట్లే ఉంటుంది.
అబ్బో,
రౌండ్ రౌండ్కు మెజార్టీ పెరగడం తగ్గడం.
నువ్వా నేనా, నువ్వా నేనా అనే విధంగా ఉంది పోటీ. మరి చూడాలా మరి. వచ్చే రౌండ్ ఆరు. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి. స్పందన విజయం సందడే సందడి ఉత్తనూరు.
కొందరు కొడితే స్థానంలో కనబడుతుంది, ఇంకొందరు కొడితే స్థానంలో కనబడుతుంది. నేను కొడితే స్థానంలో నిలబడుతుంది. అబ్బో,
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో, దూసుకుపోతుంది మరి ఎలక్షన్ కౌంటింగ్.
జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు క్రమశిక్షణకి మారుపేరు. కీర్తిశేషులు పులకుర్తి చిదంబరరెడ్డి గారి ఆశయ ఆకాంక్షలతో
రావాలా రైతు సోదరులారా, నవ తెలంగాణ ముద్దు బిడ్డలారా, ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
తొమ్మిది సెకండ్లు అంటే ఇవే ముందర ఇప్పుడు అంటే ఎనిమిదో అడుగుల రౌండ్ల
వచ్చే రౌండ్ తొమ్మిది. బాబు సౌండ్ ఏమి బేస్ తగ్గించే సింగిల్ పెట్టు.
అదే తిరుగుతున్నది
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత తొమ్మిదవ రౌండ్లో ఇప్పుడు చెప్పబోయే వార్తలు పిత్తిరి సత్తి వార్తలండి. ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో! కేకలు రాలే, కరెంటు లేదు మీరు
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులమైనా సరిపో. ఒక్కలు పగిలిపోతాయి.
దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగిసెగిసి పడుతుంటే పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అనగా మొదటి స్థానానికి పదవ రౌండ్లో యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కొంచెం ఏకో తగ్గినా ఏకో ఏకో
ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విద్యమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, చిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి.
జత చిరునామా. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో రికార్డు కూడా ఉందండి. బండా రికార్డు. పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి పంతొమ్మిదవ రౌండ్లు రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఆరు అడుగుల దూరాన్ని లాగింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అవుతుంది. మూడు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి ప్రకటించినటువంటి వారు కె రామకృష్ణారెడ్డి గారు, ఐజా వాస్తవ్యులు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద్దెనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కృష్ణ గారు సెకండ్ హాఫ్ సినిమా చూపించినాయి. ఇప్పుడు పేర్లు మాత్రమే పడుతున్నాయి.
అంచనా లేకుండా హామీ ఇస్తున్నాం. అంచనా వేయడానికి పోలవరం డ్యాము, పట్టిసీమ తోమ,
పిల్ల కాలువ. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కాజా హుసేన్ గారి జత కన్నా ఈ జత పంతొమ్మిదవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది కృష్ణ గారు, పేర్లు మాత్రమే పడాయి. ఇప్పుడు సెకండ్ హాఫ్ సినిమా ఉంది చూపించినాయి ఈ జత. ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అబ్బో, కోత మొదలవుతుంది ఇంకా. కేకలేయాలా విధులు? పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కృష్ణ గారు పప్పులో కాలు వేయకూడదుగా, ఇప్పుడే టాప్ చూపించాలి మరి కథ. ఆహా, వచ్చే రౌండ్ పద్నాలుగు.
నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతావు, నీరుతో పెట్టుకుంటే మునిగిపోతావు, సాగుతో పెట్టుకుంటే చచ్చిపోతావు.
సమయం ఐదు నిమిషాలు. రావాలా రైతు సోదరులారా, వినండి విధులు. కేకలు వస్తే ఆ చివరికి వెళ్ళిపోతారు. అబ్బో,
సందడి సందడి, ఉత్తనూరు దద్దరిల్లాల.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? వినాలన్నా? పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం కృష్ణ గారు. అబ్బో,
బాబు దయచేసి వచ్చిన రైతులకి, సోదరులకి, ఆడవాళ్ళకి దయచేసి మా ఊరి గ్రామస్తులకు సహకరించాలి. అంతేగాని మా ఊరి గ్రామస్తుల మీద దౌర్జన్యం చేసి దురుసుగా మాట్లాడితే సహించేది కాదు. ఒకవేళ మా ఊరు తప్పు చేస్తే దయచేసి నా వరకు తెలియజేయండి, నేను చర్య తీసుకుంటాను. అంతేగాని మా ఊరు మీద దురుసుగా ప్రవర్తించడం పద్ధతి కాదు. మీరు సహకరించండి. ఇక్కడ ఉన్న వాళ్ళు మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు గౌరవంగా ఉండండి, మా గౌరవాన్ని కాపాడండి. మా ఊరు పని చేస్తే మా ఊరిలోనే మీరు మాట్లాడితే మా గౌరవం ఉంటుందా? రైట్, అవునా కదా? మీరు దయచేసి యువతలుకుంటారు, నాకు సహకరించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల నుండి జబర్దస్త్ సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైతాయి. దయచేసి కమిటీ వారికి అందరికీ మీరు ఆహ్లాదకరంగా చూడండి, మాకు ఇబ్బంది కలగనీయకుండా మాకు సహకరించడానికి మనవి. రవి అందుకోమ్మా.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదవ రౌండ్లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కృష్ణ గారు పోరాటం చేయాలి. మరి మీరు వచ్చే రౌండ్ పదహారు, మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరిగి యాభై అడుగుల అరంగం లాగితే యాభై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేస్తాం. మరి ఆ, ఆ. వచ్చే రౌండ్ పదహారు రావాలా, ఏడవ జత వారు రావాలా?
ఏమొస్తే యాభై వేలు వస్తుంది.
బయలు రావాలంటే ఆలస్యం సమయం మీకు రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై అడుగుల రంగులం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల అరంగులం లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల అరంగులం లాగితే రెండవ స్థానం. ఆ, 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 ఆ. పదహారు రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి నిమిషం. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై అడుగుల అరంగులం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. యాభై సెకండ్లు కృష్ణ గారు. అబ్బో, నలభై సెకండ్లు.
సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. బాబు చేపట్టాల. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో ఉన్నాయి.
అంటే ఆరు వందల ఇరవై ఫీట్లు.
సమయాన్ని పూర్తి చేసుకుని ఈ యొక్క న్యూ కేటగిరి విభాగంలో హోరాహోరీ పోరాటంలో డ్రాలో ఆరవ జతైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, మండలం పాణ్యం, జిల్లా నంద్యాల, సీమాంధ్రకు సంబంధించినటువంటి గిత్తల జత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఐదు వేల ముప్పై ఒక్క అడుగు నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? Thank you.
ఆడున్న వందనా?
ఇట్లా వచ్చేది.